నమస్తే, welcome to Dhathri news. Bestavaripeta మండలం పెద్ద ఓబినేపల్లి పంచాయతీలోని పెద్ద ఓబినేపల్లి, రెట్టపల్లె మరియు SC colony గ్రామాల్లో ఇంటింట ప్రచారంలో ముత్తుముల అశోక్ రెడ్డి తనయుడు దినేష్ రెడ్డి మాట్లాడుతూ గిద్దలూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన మా నాన్నని గెలిపించాలని ప్రజలను కోరారు. పెద్ద ఓబినేపల్లి పంచాయతీలో ఇంటింటి ప్రచారంలో పాల్గొన్న దినేష్ టీడీపీ, జనసేన, బీజేపీ మేనిఫెస్టోలోని అంశాలను ప్రజలకు వివరించిన కరపత్రాలను పంపిణీ చేశారు. గిద్దలూరు నియోజకవర్గంలో ఎన్నడూ జరగని విధంగా తెలుగుదేశం హయాంలో అభివృద్ధి జరిగిందని, గ్రామాల్లో సిమెంట్ రోడ్లు, BC loans, SC corporation loans, housing, CMRF funds, త్రాగునీటి సమస్యలు పరిష్కారం చేశారని, పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలను అందించారని గుర్తు చేశారు. మే 13న జరిగే ఎన్నికలు గిద్దలూరు ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా పోటీ చేయుచున్న ముత్తుముల అశోక్ రెడ్డికి మరియు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయుచున్న మాగుంట శ్రీనివాస్ రెడ్డికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన ప్రభుత్వం వచ్చిన వెంటనే 6,000 ఇస్తారమ్మా, అందులో ఎటువంటి సమస్య లేదు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ, మీకు ఏమైనా కావాలన్నా ఖచ్చితంగా అశోక్ రెడ్డి గారిని అడగొచ్చు. మనకు అశోక్ రెడ్డి గారు లోకల్ వ్యక్తి, మీకు అందుబాటులో ఉంటారు. ఏ సమస్య అని చెప్పుకోవచ్చు. మనకి సైకిల్ గుర్తు మీద రెండు ఓట్లు ఉంటాయమ్మా. మన మీ వాడు లోకల్ వ్యక్తి, మీకు అందుబాటులో ఉన్నారు. మీకు ఎటువంటి సమస్య ఉన్నా కానీ ఖచ్చితంగా పరిష్కారం చూపిస్తారు. అదేవిధంగా మనకి ఓట్లు ఉంటాయమ్మా.
రెండు ఓట్లు వేయాలి, రెండు సైకిల్.
ఎమ్మెల్యేకి ఒకటి, ఎంపీ ఒకటి, ఖచ్చితంగా రెండు ఓట్లు సాయం చేయండి అమ్మా. అందరికి చెప్పండి అమ్మా, ఇంట్లో వాళ్ళకి కూడా.
ఏడ సైకిల్ కాదు, ఆడ వస్తున్నాయి పని అది.
మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటారు. మన సైకిల్ గుర్తు మీద రెండు ఓట్లు ఉంటాయి. ఎమ్మెల్యేకి ఒకటి, ఎంపీ ఒకటి, ఖచ్చితంగా ఓట్లు సాయం చేయండి. అమ్మ, వచ్చే ఎన్నికలు అశోక్ రెడ్డి గారికి ఓటేసి ఖచ్చితంగా సాయం చేయండి అమ్మా. మీ వ్యక్తి అమ్మ, ఆయన స్థానికులు, లోకల్ వ్యక్తి, మీకు అందుబాటులో ఉంటారు. మనకు అలాగే రోడ్లు కూడా వేయించుకున్నారు మన ఊరికి. మరలా వస్తాను, ఖచ్చితంగా రెట్టింపు అభివృద్ధి చేస్తారమ్మా. సైకిల్ గుర్తు మీద రెండు ఓట్లు ఉంటాయి. ఎమ్మెల్యేకి ఒకటి, ఎంపీ ఖచ్చితంగా ఓట్లే సాయం చేయండి అమ్మా. ఖచ్చితంగా ఓట్లే సాయం చేయండి.
ఖచ్చితంగా వెళ్ళక
ఆయన లోకల్ వ్యక్తి అమ్మా.
ఆయన వల్ల నేను ఎగినా నీకు ఆ పని మన పని.
రోడ్లు వేయించుకోగలిగాం మనం. మరలా ఒకసారి అవకాశం ఇస్తే ఖచ్చితంగా మనకు దీనికన్నా రెట్టింపు అభివృద్ధి చేసి చూపిస్తారమ్మా.
చెప్పన్నా.
అదేవిధంగా మనకి సైకిల్ గుర్తు మీద రెండు ఓట్లు ఉంటాయి.
హలో,
ఎమ్మెల్యే ఒకటి, ఎంపీ ఒకటి, ఖచ్చితంగా ఈ రెండు ఓట్లే సాయం చేయండి. నేను వెళ్ళొస్తాను, వెళ్ళొస్తానమ్మా.
సరేలే, నమస్తే, చేస్తాను.
లోకల్ వ్యక్తి అమ్మా, మీ సమస్యలన్నీ ఖచ్చితంగా వింటారమ్మా, మీకు అందుబాటులో ఉంటారమ్మా, ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటారు. మనకి సైకిల్ గుర్తు మీద రెండు ఓట్లు ఉంటాయి. ఎమ్మెల్యేకి ఒకటి, ఎంపీ ఒకటి, ఖచ్చితంగా ఈ రెండు ఓట్లే సాయం చేయండి అమ్మా. అందరికి చెప్పండి అమ్మా, ఇంట్లో వాళ్ళకి కూడా.
అందరూ వెళ్ళమ్మా.
మన కోసం సూపర్ 6 పథకాలు పెట్టారమ్మా. సూపర్ 6లో భాగంగా మనకు త్రాగునీరు, సాగునీరు ఉంటుంది. ప్రతి ఇంటికి సంక్షేమ అభివృద్ధి అందుతుంది. యువతి యువకుల కోసం స్కిల్ డెవలప్మెంట్ ఉంటుంది. అదేవిధంగా సైనికులకి సంక్షేమం ఉంటుంది. అదేవిధంగా మనకు వచ్చేసరికి అందరికీ ఆరోగ్యం అందాలి. అదే మరలా మన గిద్దలూరు ముందున అని చెప్పి మనకు సూపర్ 6 పథకాలు పెట్టారమ్మా. ఖచ్చితంగా ఈ పథకాలు అందరికీ చెప్పి ఖచ్చితంగా ఒకటే సాయం చేయండి అమ్మా.
ఈ రోడ్లన్నీ వేసింది ఆయనమ్మా. ఈ రోడ్లన్నీ వేసింది ఆయనే.
ఇంటింటికి ఆడవాళ్ళకి అందరికి ఇంటి.
ఎవరికి మన కాడ రోడ్లు.
రెండు ఓట్లు ఉంటాయి. ఎమ్మెల్యే గారికి ఒకటి, ఎంపీ గారికి ఒకటి, ఖచ్చితంగా రెండు ఓట్ల సాయం చేయండి అమ్మా. నేను వెళ్ళొస్తాను.
నువ్వు తలకాయ చెప్తున్నాను, మీ ఖచ్చితంగా వేయాలి. కానీ ఆడ.
ఆర్టీసీ.